Jaggareddy అదేవిధంగా కేటీఆర్ కామెంట్స్ కు సంబంధించి పూర్తి అప్డేట్స్ మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. ఎస్ రాజు.
సునీత, మొత్తంగా రెండు రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో అట్టుడుకుతున్నటువంటి బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ పరి పరిణామాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా రెండు రోజులుగా ఈ రోజు కాస్త శాంతించాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఒకరింటిపై ఒకరికి దాడికి పూనుకునే విధంగా సవాళ్ళు ప్రతి సవాళ్ళతో నిన్న సాయంత్రం వరకు కూడా దద్దరిల్లినటువంటి అటు కోలా లగ్జరియా ప్రాంతం కావచ్చు, అటు శంభీపూర్ రాజు ఇల్లు కావచ్చు, అరకపూడి గాంధీ సంబంధించినటువంటి కూకట్పల్లిలో ఆయన ఉన్నటువంటి ఇల్లు కూడా పోలీసు బలగాలతోటి పూర్తి స్థాయిలో కార్యకర్తల నినాదాలతోటి హోరెత్తిపోయినటువంటి పరిస్థితి ఉంది. అయితే పోలీసులు ఎక్కడికక్కడ నేతలందరినీ గృహ నిర్బంధం చేసిన తర్వాత రాష్ట్రంలో కాస్త పరిస్థితులన్నీ శాంతించాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజు ఉదయం విదేశీ పర్యటన నుంచి వచ్చినటువంటి కేటీఆర్ నిన్న మొన్న జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో తమ ఎమ్మెల్యే అయినటువంటి పాడి కౌశిక్ రెడ్డి మణికొండలో ఉన్నటువంటి లగ్జరీ అపార్ట్మెంట్స్కి వెళ్ళడం జరిగింది. అక్కడ విల్లాలో ఆయన పరామర్శించి సంఘీభావం తెలపడం జరిగింది. ఈ సందర్భంగా నిన్న మొన్న జరిగినటువంటి పరిణామాలు, కౌశిక్ రెడ్డి పైన అరకపూడి గాంధీ ఆయన అనుచరులు చేసినటువంటి హంగామా, అన్ని అంశాలు కూడా తెలుసుకోవడం జరిగింది. ఆయనతో పాటు మాజీ శాసనసభ్యులు, ప్రస్తుత శాసనసభ్యులు కూడా ఆ సమావేశంలో ఉన్నారు. దాదాపు గంట సేపు గంట సేపు ఆ కౌశిక్ రెడ్డి ఇంట్లో ఉన్నటువంటి ఆయన ఆ తర్వాత జడ్చర్ల లక్ష్మారెడ్డి ఇంటికి బయలుదేరాడు. అయితే ఈ క్రమంలో మీడియాతో మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలో మరోసారి కొన్ని హాట్ కామెంట్ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సెటిలర్స్ అందరూ కూడా తమ మొదటి నుంచి కూడా గౌరవిస్తా ఉన్నాం, ఎటువంటి రాజకీయపరమైనటువంటి అంశాల జోలికి మనం పోవట్లేదు వాళ్ళ విషయంలో అని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా చెప్పారు. అయితే తాము ఇటువంటి బెదిరింపులకు కానీ రేవంత్ రెడ్డి చేసినటువంటి ఆరోపణలకు కానీ భయపడేటువంటి ప్రసక్తే లేదు. ఖచ్చితంగా తాము రాజకీయ పోరాటం చేస్తాం. తాము చంద్రబాబు, రాజశేఖర రెడ్డి లాంటి మహామహా నేతలకే భయపడినటువంటి పరిస్థితి ఉంది. మీరంతా మీ చిట్టి మీ యొక్క చిట్టిబాబు, బుల్లబ్బాయి లాంటి చిన్న చిన్న వ్యక్తులు అని చెప్పేసి ఒక సెటారికల్ గా మాట్లాడడం జరిగింది. సో మొత్తంగా పాడి కౌశిక్ రెడ్డి సంఘీభావంగా పాడి పాడి కౌశిక్ రెడ్డి చేసినటువంటి ఒక ఏదైతే ఆందోళన ఉందో దాన్ని ఒక పోరాటంగా ఆయన ఒక అభివర్ణించినటువంటి పరిస్థితి ఉంది. అయితే అరకపూడి గాంధీ లాంటి వ్యక్తులు రౌడీయిజం చేయడం, దానిపైన అరికట్టలేక ప్రభుత్వం అంతా వైఫల్యం చెందింది అనేటువంటి అంశాలను కూడా చాలా ఘోరంగా ప్రస్తావించినటువంటి పరిస్థితి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ అంశాన్ని మేము వదిలిపెట్టము, ఖచ్చితంగా పోరాటం చేస్తాం, ప్రజల్లోకి వెళ్తామని చెప్పేసినటువంటి సంకేతాలు కేటీఆర్ ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలంగాణలో ఉన్నటువంటి సెటిలర్స్ అందరూ కూడా మేము మొదటి నుంచి గౌరవిస్తా ఉన్నాం, ఇప్పుడు కూడా గౌరవిస్తాం. ఇక్కడ ఎటువంటి ఇబ్బంది జరగకుండా చూసుకుంటాము. మీ పరిపాలనలోనే లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ మొత్తం దెబ్బతిన్నది. ఎమ్మెల్యేలు రౌడీలాగా ప్రవర్తించి ఒక ఇంటి మీదకి వచ్చి దాడి చేస్తుంటే కూడా కట్టడి చేయలేనటువంటి దుస్థితిలో మీ ప్రభుత్వం ఉందని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి పైన విమర్శలు చేయడం జరిగింది. దీనికి ప్రతిగా గాంధీ భవన్లో ఉన్నటువంటి గాంధీ భవన్ నుంచి మీడియాతో మాట్లాడినటువంటి జగ్గారెడ్డి కావచ్చు, అదేవిధంగా మంత్రి పొన్నం పొన్నం ప్రభాకర్ కావచ్చు, కేటీఆర్ పైన విరుచుకుపడడం జరిగింది. కేటీఆర్ ఇంకొకసారి కనుక రేవంత్ రెడ్డి పైన ఏ చిన్న కామెంట్ చేసినా రేవంత్ రెడ్డి పైన అవాకు చవాకులు వెళ్తే నాలుక కోచేస్తామని చెప్పేసి కూడా ఘాటుగా స్పందించాడు జగ్గారెడ్డి. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిపాలన చూసి ఓర్వలేకనే ఈ రకమైనటువంటి కామెంట్ చేస్తున్నాడు కేటీఆర్ అని చెప్పేసి కూడా పొన్నం ప్రభాకర్ చెప్పాడు. ప్రభుత్వాలు, ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని అకారణంగా విమర్శించి రాజకీయ లబ్ధి పొందేటువంటి ప్రయత్నం చేస్తున్నాయని చెప్పేసి కూడా ఆయన ఆరోపించాడు.
ఇప్పటికే అనేక సంక్షేమ కార్యక్రమాలతో తాము ముందుకు పోతా ఉంటే ప్రజల్లో వస్తున్నటువంటి మంచిని చూసి ఆయన ఆ తట్టుకోలేనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఈ రకంగా ఆరోపణలు చేస్తున్నారు.
ఎస్ రాజు,
ఎవరైనా సరే
ఎస్ రాజు, మీరు అలాగే లైన్ లో ఉండండి. అసలు ఏదైతే రేవంత్ రెడ్డి పైన కేటీఆర్ ఏం మాట్లాడారో కూడా ఇప్పుడు ఒకసారి విందాం.
డైవర్షన్ గేమ్లు ఆడినా, నువ్వెన్ని రకాల హెడ్లైన్ మేనేజ్మెంట్లు చేసినా, నువ్వెన్ని రకాల ప్రయత్నాలు చేసినా నిన్ను మాత్రం బీఆర్ఎస్ పార్టీ వదిలిపెట్టది. ఆరు గ్యారంటీలు ఏమైనా అని అడుగుతూనే ఉంటాం. రైతు రుణమాఫీ ఎప్పుడు చేస్తావని అడుగుతూనే ఉంటాం. తప్పకుండా రాష్ట్రంలోని పీడిత ప్రజలు, రాష్ట్రంలోని పేద ప్రజల తరపున మా ఎమ్మెల్యేల ఇండ్ల మీద దాడి చేసినా మా ఎమ్మెల్యేలు కూడా మేము భయపడం, తప్పకుండా నిన్ను నిలదీస్తూనే ఉంటామని చెప్పి కూడా. నువ్వెన్ని డైవర్షన్ గేమ్లు ఆడినా, నువ్వెన్ని రకాల హెడ్లైన్ మేనేజ్మెంట్లు చేసినా.
ఎస్ రాజు, ఎస్ రాజు చెప్పండి.
చూసాం కదా, ఇది కేటీఆర్ మాట్లాడేటువంటి మాటలు. ఎట్టి పరిస్థితుల్లో ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టేటువంటి అంశం లేదు. తాము ఇచ్చినటువంటి ఆరు హామీలు అమలయ్యేంత వరకు తాము ఎవరిని కూడా సహించే ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదు, ప్రజాక్షేత్రంలో పోరాటం చేస్తారు. దీనికి కౌంటర్ గానే ఇందాక కొద్దిసేపటి క్రితం పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ చెప్పాడు, తెలంగాణలో ఉన్నటువంటి పరిస్థితులు ఇందులో డాక్టరేట్ ప్రొఫెషన్స్ తీసుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ డైవర్ట్ పాలిటిక్స్ చేస్తుందని చెప్పేసి కూడా విమర్శించారు. పది సంవత్సరాలుగా పరిపాలించిన వారు పది నెలలు ఓపిక పట్టకపోతే తమ అసమర్థత అంటారా, అసహనం అంటారా తేల్చుకోవాలని చెప్పేసి కూడా చెప్పారు. అదేవిధంగా శాసన మండలి సభ్యులు వీళ్ళందరినీ కూడా సిపిఎం సిపిఐ సభ్యుల్ని లాక్కున్నటువంటి చరిత్ర మీది, ఈ రోజు మమ్మల్ని పార్టీలు మార్చారని చెప్పేసి మీరు ఎట్లా విమర్శలు చేస్తారని చెప్పేసి కూడా పొన్నం ప్రభాకర్ చెప్పారు. వీటితో పాటు ఆ ప్రగతి భవన్ ముందు మీరు ముళ్ళ కంచెలు వేసి ప్రజలను రాకుండా చేసి పరిపాలనా కేంద్రాలన్నీ కూడా రాచరిక కేంద్రాలుగా మార్చుకున్నారు. అటువంటి మమ్మల్ని విమర్శించేటువంటి నైతికత మీకు లేదు అని చెప్పేసి కూడా చెప్పారు. ఇక జగ్గారెడ్డి కూడా మాట్లాడుతూ చాలా సీరియస్ గా స్పందించారు. ఇంకోసారి రేవంత్ రెడ్డి గురించి మాట్లాడితే మాత్రం బీఆర్ఎస్ పార్టీ నాయకులకు నాలుకలు కోస్తామని చెప్పి తీవ్రంగా హెచ్చరించారు. మొత్తంగా ఈ పరిణామాలన్నీ రెండు రోజుల పాటు జరిగిన పరిణామాలన్నీ కూడా ఈ రోజు మీడియా సమావేశాల ద్వారా మరొకసారి హాట్ హాట్ గా చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. కేటీఆర్ పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్ళడం, పాడి కౌశిక్ రెడ్డి ద్వారా ఆయన మాట్లాడినటువంటి మాటలకు కౌంటర్ గా మంత్రి పొన్నం ప్రభాకర్ తో పాటు మాజీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి వీళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతున్నాయి ఇవన్నీ కూడా మరొకసారి రాజకీయాల్లో సంచలనం చేస్తుంది.
ఎస్ రాజు, మరోపక్క ఇటు జగ్గారెడ్డి కామెంట్స్ కూడా ఒక రకంగా ఆశ్చర్యకరంగా ఉన్నాయి. ఎందుకంటే ఇంతకు ముందు కూడా పొన్నం ప్రభాకర్ అటు ఏదైతే బీఆర్ఎస్ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందని క్లియర్ గా చెప్పడం జరిగింది. ఆ తర్వాత జగ్గారెడ్డి కూడా ఒక మాట అయితే అనడం జరిగింది, బీఆర్ఎస్ అవలంబించిన విధానాలే తాము పాటిస్తున్నామని కూడా అటు జగ్గారెడ్డి ఈ కామెంట్స్ చేశారు. దీన్ని ఏ రకంగా చూడొచ్చు?
సో జగ్గారెడ్డి పొలిటికల్ గా మాట్లాడినటువంటి మాట ఏదైతే బీఆర్ఎస్ పార్టీ మీరు గతంలో చేసినటువంటి పద్ధతి అంటే పిఎస్సి చైర్మన్ హోదా పదవి ఏదైతే ఉందో ఆ పిఎస్సి చైర్మన్ కి సంబంధించినటువంటి పదవిని ప్రధానంగా గతంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రతిపక్ష నాయకులకు ఇవ్వకుండా మజ్లిస్ పార్టీ ఆ రోజు ఎనిమిది ఏడు మంది శాసనసభ్యులతో ఉన్నటువంటి మజ్లిస్ పార్టీకి ఇచ్చారు. ఐదుగురితో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఇవ్వ ఇవ్వకుండా మీరు ఏదైతే చేశారో ఈ రోజు కూడా మేము గదే చేస్తున్నాము, ప్రధాన ప్రతిపక్షానికి ఉన్నటువంటి వాళ్ళకే ఇస్తున్నాము. మీరు ఆ రోజు కనీసం మమ్మల్ని గుర్తించేటువంటి పరిస్థితి కూడా లేదు కదా, మీరు చేసిందే మేము చేస్తే తప్పేంటి అని చెప్పేసి ప్రశ్నించాడు. అయితే మిగతా దాడులు దౌర్జన్యాలు వీటికి సంబంధించి మీరు ఎట్లా చేశారు మేము చేస్తామని కాదు, పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు చేర్చుకోవడం విషయంలో దాన్ని ఆపాదించడానికి అవకాశం లేదు. ఆయన పిఎస్సి చైర్మన్ పదవికి సంబంధించినటువంటి మాటలు మాట్లాడుతారు. మొత్తంగా ఏదేమైనా అటు కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీ ఎంత సీరియస్ గా దీని అంశాన్ని ప్రజలకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తుందో అదే తరహాలో కాంగ్రెస్ పార్టీ కూడా రివర్స్ అటాకింగ్ మోడ్ లోకి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మొత్తంగా ఇటు పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత చాలా కాలం తర్వాత పొలిటికల్ గా అటు ప్రభుత్వ పరిపాలన పైన దృష్టి పెడుతున్న రేవంత్ రెడ్డి కావచ్చు, పార్టీ నిర్మాణంపై దృష్టి పెడుతున్నటువంటి కేసీఆర్ అండ్ కేటీఆర్ టీం కావచ్చు, ఇవన్నీ పక్కన పెట్టి ఒక్కసారిగా పిఎస్సీ చైర్మన్ పదవి అనేటువంటి అంశం ఏదైతే వివాదాస్పదమైందో ఆ వివాదాస్పదం చుట్టూ మొత్తం రాజకీయంగా డైవర్షన్ చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. రేపు రేపు ఇంకా ఎటువంటి పరిణామాలు ఉంటాయి ఈ యొక్క అంశాన్ని అని చెప్పొచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ కూడా చాలా స్ట్రాంగ్ గానే ఈ అంశాన్ని తీసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రజల్లోకి వెళ్ళాలి, ఎందుకంటే నిమజ్జన కార్యక్రమాలు నిమజ్జన కార్యక్రమాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత
ఎస్ రాజు, మీరు అన్నట్లుగా ఏదైతే పొన్నం ఏం మాట్లాడారో కూడా కేటీఆర్ కి సంబంధించి ఒకసారి ఆ పొన్నం ఏం మాట్లాడారో కూడా చూద్దాం.
ప్రభుత్వాన్ని కూలగొడతా అంటుంటే కొంతమంది ప్రజాస్వామ్యాన్ని విశ్వాసం ఉన్న శాసనసభ్యులు వస్తే వాళ్ళ మీద చీరలు పంపి భౌతిక దాడులు చేసే విధంగా మురిగే వాళ్ళని మురిగించినట్టుగా ఆ విధంగా రెచ్చగొట్టి ఈరోజు ఏం మాట్లాడుతా ఉన్నారు మళ్ళీ మీరు? మాకు పరిపాలనకు సంబంధించి అవగాహన లేదా? కాంగ్రెస్ పార్టీ is talented. ప్రభుత్వాన్ని పరిపాలించేది ఎవరు నేర్పే అవసరం లే. శాంతి భద్రతలు కావచ్చు, ఆర్థిక సంస్కరణలు కావచ్చు, ఆర్థిక పరమైన క్రమశిక్షణతో అన్ని రకాలుగా ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నాం. జాగ్రత్త. ప్రభుత్వానికి సంబంధించి కూలగొడతానే మాట మళ్ళీ ఎవరన్నా మాట్లాడినా, అస్థిరపరిచే మాట మాట్లాడినా, ప్రభుత్వానికి అనవసర విమర్శలు చేసి వ్యక్తిగత విమర్శలు చేస్తే పది సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళు.
ఎస్ రాజు.
సో ఇది సునీత, మొత్తానికి పొన్నం ప్రభాకర్ కూడా అదే స్థాయిలో ఘాటుగా స్పందించి కౌంటర్ ఇచ్చినటువంటి మన బయట అయితే ఇప్పుడు మనం విన్నాం. సో మొత్తంగా అంటే కాంగ్రెస్ పార్టీకి చేత కాదు, పరిపాలన చేత కాదని చెప్పేసి ఏదైతే ప్రధాన ప్రతిపక్షం ఆరోపిస్తుందో, ఈ దేశంలోనే అత్యధిక కాలం పరిపాలించేటువంటి party Congress party. Law and order maintenance విషయంలో కావచ్చు, ఇతర ఎకనామిక్ పాలసీలు తీసుకున్నటువంటి విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి దాన్ని మించినటువంటి పార్టీ ఇంకేది లేదు అనేటువంటి అంశాన్ని వాళ్ళు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇంకోసారి కనుక కాంగ్రెస్ పార్టీని అస్థిరపరిచేటువంటి ప్రయత్నం చేసినా కూల్స్తామని చెప్పినా చూస్తూ ఊరుకునేటువంటి ప్ర ప్రసక్తే లేదు అని చెప్పేసి కూడా ఆయన హెచ్చరికలు జారీ చేశారు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు శాంతి ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్, రంగారెడ్డి ఈ ప్రాంతంలో మొత్తం కూడా నిమజ్జనానికి సంబంధించినటువంటి అంశం పైన పోలీసులు దృష్టి సారించినటువంటి పరిస్థితి ఉంది. నిన్న రెండు రోజుల పాటు పోలీసులు అందరూ కూడా అక్కడ హెల్ప్ చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇంకోసారి ఇటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఒకరింటిపై ఒకరికి దాడులు పూనుకోకుండా ఉండాలని చెప్పేసి కూడా వాళ్ళు పోలీసులు కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే అరికెపూడి గాంధీ పైన ఉదయం కేసు కూడా నమోదైనట్టుగా వార్తలు రావడం జరిగింది. సో ఈ అన్ని పరిణామాలు అయిపోయిన తర్వాత ప్రజాక్షేత్రంలోకి వెళ్లేందుకు కావాల్సినటువంటి కార్యాచరణ తీసుకోవాలని చెప్పేసి కూడా కేసీఆర్ తోటి త్వరలోనే పదమూడు మీటింగ్ పెట్టుకోవాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే నిర్ణయించుకుంది. నిమజ్జనం ఈ కార్యక్రమాలన్నీ పూర్తయిపోయిన తర్వాత ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ యొక్క ఆరు గ్యారంటీల హామీలను నిలదీసేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి బీఆర్ఎస్ చెప్తుంటే అసలు తమ హామీలన్నీ కూడా అమలు చేశాము, అవి చూసి తట్టుకోలేకనే కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఈ రకంగా అవాకులు చివాకులు పేలుతుందని చెప్పేసి వాళ్ళు కౌంటర్కు సిద్ధమైనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సునీత,
ఇప్పుడు రాజు మరోపక్క చూస్తే ఆల్రెడీ కూడా జగ్గారెడ్డి కూడా క్లియర్ గా ఒకటి హెచ్చరించడం అయితే జరిగింది. కాంగ్రెస్ పార్టీ అంతకంతకు కూడా ప్రతీకారం తీర్చుకుంటుంది అంటూ కూడా ఆయన హెచ్చరించడం జరిగింది. దీన్ని ఏ రకంగా చూడొచ్చు? ఏ రకంగా వాళ్ళు ప్రతీకారం తీర్చుకునే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చు?
సో మాటలు చెప్పినంత ఈజీగా ప్రతీకారం తీర్చుకోవడం అంటే వేరే రకంగా అర్థం చేసుకోవడానికి లేదు. కౌంటర్కు కౌంటర్ ఇవ్వడమే ప్రతీకారం. వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని అణిచేసే ప్రయత్నం చేయడమే కౌంటర్. అంటే మీరు మన అంటే ఆయన చెప్పినటువంటి మాటల్లో ఉన్నటువంటి పరుష పదజాలం ఏదైతే ఉందో, మీరు కనుక కాక ప్రభుత్వాన్ని అన్న రవి రేవంత్ రెడ్డిని అన్న మీ నాలుకలు కోస్తామని చెప్పేసి జగ్గారెడ్డి కామెంట్లు చేశాడు. సో ఈ జగ్గారెడ్డి చేసినటువంటి కామెంట్ అంటే నాలుకలు కోస్తారని చెప్పేసి పోయి వాళ్ళ మీద దాడి చేస్తారని దాని అర్థం కాదు. ఖచ్చితంగా కౌంటర్ చేస్తాము, ఇంకొకసారి నోరు తెరవకుండా చేస్తాము, ఖచ్చితంగా మీరు చేసేటువంటి ప్రతి అరాచకాన్ని మేము ఎండగడతామనేటువంటి ఉద్దేశంతో ఆయన మాట్లాడినట్టుగా మనం చూడాలి. సో మొత్తంగా రాజకీయాల్లో ఇచ్చేటువంటి విమర్శలకి చేసేటువంటి పనులకి చాలా వ్యత్యాసం ఉంటుంది కాబట్టి ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఆరోపణలు ప్రత్యారోపణలు ఇవన్నీ రాజకీయపరమైనటువంటి విమర్శలు ఏవైతున్నాయో ఇవన్నిటి కూడా కాలం సమాధానం చెప్పుకుంటూ పోతుందని చెప్పేసి కూడా రాజకీయ విశ్లేషకులు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి సునీత.
రాజు మరోపక్క కూడా అటు మాజీ మంత్రి హరీష్ రావు పైన కూడా జగ్గారెడ్డి కీలకంగా కమెంట్స్ చేశారు. ఎలుగుబంటి కరిసిందంటూ కూడా ఆయన కొన్ని కమెంట్స్ అయితే పాస్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి కూడా హరీష్ రావు స్పందించే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చా?
చూడాలి, హరీష్ రావు జగ్గారెడ్డి కామెంట్ల పైన పొన్నం ప్రభాకర్ మాట్లాడిన కామెంట్స్ పైన ఏం మాట్లాడతారో. ఇప్పటికే కేటీఆర్ మాట్లాడాడు కాబట్టి హరీష్ రావు ప్రస్తుతానికైతే నిన్న మొన్న ఆయన జరిగినటువంటి ఆందోళన కార్యక్రమంలో కొద్దిగా హెల్త్ కొద్దిగా డిసప్పాయింట్ అయినటువంటి తెలుస్తా ఉంది. డాక్టర్స్ కూడా రెస్ట్ తీసుకోమని చెప్పారని చెప్పేసి కూడా ఆయన సన్నిహిత వర్గాలు, ఆయన ఆఫీస్ కార్యాలయ వర్గాలు చెప్తా ఉన్నాయి. సో ఈ దీని జగ్గారెడ్డి చేసినటువంటి కామెంట్స్ ఆయన సీరియస్గా తీసుకుంటాడా, లేకుంటే జగ్గారెడ్డి కూడా స్పందించాల్సిన అవసరం ఉందా లేదా అని చెప్పేసి హరీష్ రావు మాట్లాడతాడా లేదనేది కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది. కేటీఆర్ ఇప్పుడు రంగంలో దిగాడు కాబట్టి ఇప్పుడు కేటీఆర్ ఈ అన్ని అంశాలపైన మాట్లాడే అవకాశం ఉంది. మిగతా పార్టీ నేతలు మాత్రం వరుసగా ఎవరు ఏ జిల్లాల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా అందుబాటులో ఉన్నటువంటి నేతలందరూ కూడా తెలంగాణ భవన్ వేదికగా స్పందించే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. స్మిత.